Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గురుకుల నియామకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి. సో జనవరి రెండవ తారీఖున కోర్టు కేసు అయితే క్లియర్ కాబోతుంది హారిజెంటల్ కేసుకు సంబంధించి. సో మనకు జనవరి పదిలోపు వన్ ఇస్ట్ టూ నిష్పత్తిలో మరి లిస్ట్ వన్ ఇస్ట్ టూ నిష్పత్తి లిస్ట్ కూడా మరి రాబోతున్నది. సో దానికి సంబంధించి ఈ యొక్క వీడియోలో దాని డీటెయిల్స్ అన్ని కూడా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలాంటి డౌట్స్ రావు. సో చాలా మంది వీడియోని పూర్తిగా చూడకుండా మరి కామెంట్స్ రూపంలో డౌట్స్ అడుగుతున్నారు. దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఎస్ ఇప్పటి వరకు మనకు ఆల్మోస్ట్ అంతా కూడా రెడీ చేశారు మరి గురుకుల నియామక బోర్డు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది ఏందనేది కూడా మనకు త్వరలో డీటెయిల్స్ తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో చాలా మంది మిత్రులు గత వీడియోలో అడగడం జరిగింది. సో నేను కూడా ఇక్కడ చూడండి, Telangana high court state of the Telangana high court website లో మరి లాగిన్ అయ్యి మీకు ఈ యొక్క కేసు డీటెయిల్స్ మొత్తం క్లియర్ గా మీకు చూపిస్తున్నాను. సో దీనికి సంబంధించి మనం మొన్న వీడియోలో మరి ఐదవ తారీఖు జనవరి ఐదవ తారీఖు హియరింగ్ వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పాము. కానీ ఇప్పుడు దాన్ని చాలా ముందుగానే డేట్ తీసుకున్నారు. జనవరి రెండవ తారీఖున మరి హారిజాంటల్ రిజర్వేషన్ కి సంబంధించి మరి కేసు హియరింగ్ అయితే లిస్టింగ్ కావడం జరిగిందనమాట. కేసు స్టేటస్ ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇంకా పెండింగ్ లో ఉన్న ఉన్నది. సో దీనికి సంబంధించి మరి హానరబుల్ జస్టిస్ అయినటువంటి పుల్లా కార్తిక్ సారు దీన్ని చూస్తున్నారు ఈ కేసుని. సో దీన్ని రెండవ తారీఖున మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం జనవరి రెండవ తారీఖున ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ ఆ రోజునే దీన్ని ఆ కేసు యొక్క పూర్తిగా మొత్తం వాదనలన్నీ వినిపించి మరి పూర్తి చేయాలని చెప్పేసి చూస్తున్నారనమాట. నైన్టీ నైన్ పర్సెంట్ ఆ రోజు ఇది కంప్లీట్ అయిపోతుంది, ఏదో ఒకటి తెలిసిపోతుంది, హారిజాంటలా are vertical అనేటటువంటి మరి కోర్టు జడ్జిమెంట్ కూడా ఆ రోజు మనకు ఆల్మోస్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకున్నటువంటి అదర్ సోర్స్ ప్రకారం మనకు గురుకుల బోర్డులో ఒక సీనియర్ అధికారిని అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మరి విషయం ఏంటంటే, మరి తెలిసింది ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు రెండు రకాలైనటువంటి ఆ లిస్టులు అనేది వన్ ఇస్ట్ టూ లిస్ట్ అనేది మరి రెడీ చేసి పెట్టుకున్నారు అనమాట. ఒకటి వచ్చేసి హారిజాంటల్ లిస్ట్ ప్రకారం ఒకటి రెడీ చేశారు పీడిఎఫ్, ఒకటి వర్టికల్ గా కూడా రెడీ చేశారనమాట. సో కోర్టు జడ్జిమెంట్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మరి దాని యొక్క లిస్ట్ అనేది మరి బయటికి ఇవ్వడానికి రెడీగా వాళ్ళు మరి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా లిస్ట్ అన్ని కూడా రెడీ చేసుకున్నట్లుగా మనకు సమాచారం అందుతా ఉంది. సో ఏది ఏమైనా సరే ఖచ్చితంగా మనకు రెండో తారీఖున, జనవరి రెండో తారీఖున మనకు ఎల్లుండి, అంటే రేపు లేదు ఎల్లుండి ఈ కేసు హియరింగ్ వస్తుంది. సో ఆ రోజున ఇది కంప్లీట్ అయిపోతే కనుక దాని తర్వాత మనకు ఒక ఐదు ఆరు రోజులు టైం తీసుకొని ఖచ్చితంగా పదిలోపు పదిలోపు ఖచ్చితంగా వీళ్ళైతే మనకు దీనికి సంబంధించినటువంటి గురుకుల నియామకాలకు సంబంధించినటువంటి మరి వన్ ఇస్ట్ టూ లిస్ట్ అయితే మరి ఇయ్యబోతున్నారు మనకైతే. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇది మిత్రులారా. సో మీకు ఇంకేమన్నా సర్టిఫికెట్స్ గురించి చాలా డౌట్స్ ఉన్నాయని చెప్పేసి కమెంట్స్ అడుగుతున్నారు. సాయంత్రం లోపు నేను ఆ వీడియో కూడా మీకు ఆ రిలీజ్ చేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను. అసలు బోనాఫైడ్ సర్టిఫికెట్స్ ఎంతవరకు ఉండాలి, ఏది లేకపోతే ఏమవుతుంది, లోకల్ క్యాండిడేట్ సర్టిఫికెట్ ఏ విధంగా తీసుకోవాలి, అండ్ చాలా మంది ఈ కాన్వకేషన్ సర్టిఫికేట్ గురించి కూడా అడుగుతున్నారు. అవన్నీ ఆ డౌట్స్ అన్ని కూడా నేను ఈ రోజు సాయంత్రం ఆ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఇప్పుడున్నటువంటి గురుకుల నియామకాలకు సంబంధించి గురుకుల టీచర్స్ కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇదన్నమాట. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.